హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవగ్రహాలలో శుక్ర, కుజులకు విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు సాయంత్రం ఉదయం ఏడుకు ఐదు నిమిషాలుకి ఈ రెండు గ్రహాలు నలభై డిగ్రీల కోణంలో కలిసి Chalisa Yoga ఏర్పరుస్తున్నాయి. ఈ అరుదైన శుభయోగం వలన కొన్ని రాసుల వారికి ధనలాభం, ప్రమోషన్లు, శుభవార్తలు అందుతాయి. నవగ్రహాలలో శుక్రుడు, కుజుడుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రెండు గ్రహాలు అక్టోబర్ ఇరవై రెండు అంటే ఈరోజు సాయంత్రం ఉదయం ఏడుకు ఐదు నిమిషాలుకి శుభయోగంను ఏర్పరుస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి నలభై డిగ్రీల కోణంలో ఉండడంతో ఈ యోగం ఏర్పడనుంది. దీనిని Chalisa Yoga అని అంటారు. మరి ఏ రాసుల వారికి ఈ యోగం బాగా కలిసి వస్తుంది? గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ శుభయోగాలు ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తాయి. అవి కొన్ని రాసుల వారికి ఎక్కువ లాభాలను కూడా తీసుకువచ్చే అవకాశం ఉంటుంది. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు ఎక్కువ లాభాలను పొందుతారు. మరి ఏ రాసుల వారికి ఈ యోగం బాగా కలిసి వస్తుంది? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శుక్ర, కుజుల Chalisa Yoga ద్వాదశ రాసులపై ప్రభావం చూపుతుంది. కొన్ని రాసులు ఆకస్మిక ధన లాభాలు, ప్రమోషన్లు, శుభవార్తలు అందుకుంటాయి. ఈ అరుదైన శుభయోగం ద్వారా ఏ రాసుల వారు ఎక్కువ లాభాలు పొందుతారో తెలుసుకోవడం ముఖ్యం.